ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ప్రజల ప్రాథమిక హక్కుల్ని కాపాడడమే లక్ష్యంగా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ స్వచ్ఛంద సేవ సంస్థ పనిచేస్తోందని సంస్థ నేషనల్ ప్రెసిడెంట్ అబ్దుల్ కరీం తెలిపారు. ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ సంస్థ ప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన నూతన కార్యవర్గాన్ని ప్రకటించి వారికి ఐడి కార్డులను మరియు నియామక పత్రాల్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ చైర్మన్ అబ్దుల్ కరీం హాజరై మాట్లాడారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన హక్కుల్ని ప్రతి ఒక్కరికి అందేలా పనిచేస్తామని తెలిపారు. పోలీస్ స్టేషన్ మరియు ప్రభుత్వ సంస్థల్లో ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తమ ప్రతినిధుల దగ్గర నుండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని కరీం తెలిపారు. ఈ కార్యక్రమంలో సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ బాధ్యులు లాల్ మహమ్మద్, అనుముల శ్రీకాంత్ రెడ్డి, పెద్దమల్ల శ్రావణ్ కుమార్, ఉడుకుల సురేందర్, పెంజర్ల సందీప్, సుద్దమల్ల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
Protection Legal Services National Legal Service Authority Act 1987 పరంగా coordination with National Legal Service Authority, స్టేట్లో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, డిస్టిక్లో డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ సహకారంతో, వాళ్ళ హెల్ప్తో మా ఒక organisation civil protection legal services మేము నడిపిస్తున్నాం. సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ తరఫున ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి డివిజన్లో హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాం. Human Rights Act 1993 ప్రకారం మన హక్కులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యంలో మా ఒక articles, fundamental rights, 6 fundamental rights ఉన్నాయి. 6 ఫండమెంటల్ రైట్స్ ద్వారా రైట్ టు ఈక్వాలిటీ అంటే మా సంస్థ ద్వారా మేము ప్రజలకు ఏం చేస్తున్నామంటే అవగాహన కార్యక్రమం చేస్తున్నాం. చాలా మందికి ప్రతి స్టేట్లో స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంటుంది గవర్నమెంట్కి సంబంధించింది, కానీ ఆ అవగాహన లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆన్లైన్లో కూడా వాళ్ళకు మనం పిటిషన్ దరఖాస్తు చేయొచ్చు. అక్కడ అడ్వకేట్స్ ఉంటారు, అక్కడ జడ్జ్ ఉంటారు, అక్కడ జస్టిస్ ఉంటారు. సో మా ఆర్గనైజేషన్ తరఫున మేమేం చేస్తున్నామంటే ప్రతి జిల్లాలో హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఈరోజు కూడా సిరిసిల్ల జిల్లా సభ్యులకు అపాయింట్మెంట్ లెటర్, ఐడి కార్డు అందజేసి వాళ్లకు మన సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసుల్లో ఎలాంటి వర్క్ చేయాలి, మన ఆర్గనైజేషన్ నుంచి ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది, ఎవరికి న్యాయం ఉంటుంది అని మేము మా ఆర్గనైజేషన్ తరఫున ఈరోజు చెప్తున్నాం. సో అలాగే సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరికి ఏమైనా అవసరం ఉంటే, ఏమైనా వర్క్ ఉంటే వాళ్ళు మన civil protection legal service approach అయితే మేము అథారిటీ ఇచ్చేది ఏమీ ఉండవు అందులో. ఓన్లీ జస్ట్ మేము సర్వీస్ ఇస్తున్నాం, సర్వీస్ మాత్రమే ఇస్తున్నాం. ఒకవేళ ఎవరైనా మా దగ్గరకు వస్తే ఫలానా పోలీస్ స్టేషన్లో మనకు వర్క్ ఉన్నది సార్, అక్కడ వర్క్ అవ్వట్లేదు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అక్కడ వర్క్ అయితే లేదు సార్, మున్సిపాల్లో అక్కడ వర్క్ అయితే లేదు అంటే మా దృష్టికి వస్తే మేమేం చేస్తున్నామంటే ఆ అధికారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం అయ్యేంత వరకు మా ఒక civil protection legal service team India నిలబడుతుంది. మా ఉద్దేశం ఏంటంటే అందరికీ as a constitution of India doctor Babasaheb Saheb ఇచ్చిన ఆర్టికల్స్ ప్రకారం fundamentals right to equality. Right to equality అంటే Hindu, Muslim, Sikh, Isai, we all are equal, మనమంతా ఒకటే. ఈరోజు కొన్ని పొలిటికల్ చేయబట్టి మనం హిందూ, ముస్లిం ఇట్లా గొడవలై మనం దూరం అవుతున్నాం కాబట్టి తప్ప నాకు ఊడ్చిన ఒకటే రక్తం వస్తుంది, మీకు ఊడ్చిన ఒకటే రక్తం వస్తుంది. అయితే మేమేం చేస్తున్నామంటే ప్రతి జిల్లాలో ఇలాగే హ్యూమన్ రైట్స్కి సంబంధించిన మనం అవేర్నెస్ కార్యక్రమం చేపిస్తున్నాం వాళ్ళకు. Human rights protection act 1993 act కిందలో రైట్ టు ఈక్వాలిటీ అంటే అందరినీ సమానంగా చూడాలి. చాలా మందికి అవగాహన లేదు. ఇప్పుడు చూడండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా అక్కడ ఎంత మంచి రెస్పాన్స్ ఇస్తారు డిపార్ట్మెంట్, కానీ ప్రజలకు అవగాహన లేదు. అంటే పోలీస్ అంటే ఒక భయం లెక్క అయిపోయింది వాళ్ళకు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు. మీరు వెళ్ళినా మేము వెళ్ళినా ఇక్కడ ఫ్రెండ్లీగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు అవగాహన లేదు. పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళు భయపడతారు. ఎందుకు? వాళ్ళు మా కోసమే కూర్చున్నారు కదా, వాళ్ళు సర్వీస్ చేయడానికే కూర్చున్నారు. కాబట్టి వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము పోలీస్ స్టేషన్లో సంబంధించిన వర్క్ ఉంటే అక్కడ సిఐ గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళి మేము ఆ వర్క్ అయ్యేంత వరకు మేము నిలబడి ఉంటాం. అలాగే ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆ డిపార్ట్మెంట్కి అక్కడ వెళ్ళి వాళ్ళ వర్క్ అయ్యేంత వరకు మా సిరిసిల్ల జిల్లా కావచ్చు, లేదంటే కరీంనగర్ జిల్లా కావచ్చు, ఆల్ ఇండియాలో ఎక్కడైనా ఏ జిల్లాలో అయినా మా civil protection legal service team ఇట్లా వర్క్ చేస్తుంది.
కోనరావుపేట మండలం నాగారం గ్రామంలో కాషాయ జెండాను తొలగించిన పంచాయతీ కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ మండల అధ్యక్షుడు మిర్యాల్ ఖార్ బాలాజీ ఆధ్వర్యంలో మండల ఎంపీడీఓ తహసీల్దార్లకు వినతి పత్రం అందించారు. నాగారం గ్రామంలో కాషాయం జెండాను తొలగించిన పంచాయతీ కార్యదర్శిని విధుల నుండి తప్పించాలని భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ మరియు ఎంపీడీఓలకు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కౌన్సిల్ మెంబర్ గొట్టె రామచంద్రం, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు పల్లం అన్నపూర్ణ, మండల ప్రధాన కార్యదర్శి బైరగోని సురేష్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు చింతల పరశురాములు, ఎల్లా రామరెడ్డి, చీకటి మధు, మండల కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాస్, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు తీగల జయశ్రీ, సోషల్ మీడియా మండల కన్వీనర్ ఎక్కలదేవి జలంధర్ మరియు సీనియర్ నాయకులు జింకా వెంకటి, తీగల రవీందర్ గౌడ్, ఆసిరి దేవరాజు, బొల్లారం తిరుపతి, ముష్టం శ్రీనివాస్, దుర్గం తిరుపతి, చెల్లా జితేందర్ రెడ్డి, కాడర్ల వికాస్, గుండ శ్రీకాంత్, పొన్న మహేష్, అన్నబోయిన అభిషేక్, బెందం శ్రీనివాస్ రెడ్డి, పోగుల లచ్చిరెడ్డి, సుదగొని సాయికృష్ణ, జట్టి విజయ్, బొంగు రవి, బరకం రమేష్, వీరవేణి తిరుపతి, తాళ్లపల్లి శేఖర్, మనోజ్ తిరుపతి, గుంటి పరశురాములు, కృష్ణ స్వామి, పిల్లి వెంకటేష్, బాలరాజు, దుర్లా శంకర్, అంకంపల్లి శంకర్, తిరుపతి, బుర్ర ఆంజనేయులు, మనోజ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీపావళి రోజున కాషాయం జెండా తొలగించినటువంటి నాగారం పంచాయతీ కార్యదర్శిపై ఇంతకుముందు కూడా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కోనరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో మళ్ళా వినతి పత్రం ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. మాకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం ఎప్పుడూ అధికారులకు సన్నిహితంగానే ఉంటాం, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పనులు చేసుకుంటూ ఉంటాం. అలాగే ఎప్పుడైనా మమ్మల్ని కూడా రమ్మన్నా కూడా ఆఫీసర్లకు సహకరిస్తూనే ఉంటాం. కానీ మొన్న జరిగినటువంటి సంఘటన హిందువుల మనసును కలిసివేసిన సంఘటన. కాషాయం జెండా ఒక పార్టీకి సంబంధం లేనటువంటి జెండాను అప్సన కార్యదర్శి, నాగారం కార్యదర్శి దాన్ని తీసేయించడం మంచి సబబు కాదని చెప్పి మొన్నటి రోజున మేము పిలుపునివ్వడం జరిగింది. అధికారులు అలాగే ప్రభుత్వ యంత్రాంగం స్పందించకుండా అయినా పర్లేదు మీ పని మీరు చేసుకోమని చెప్పడం వల్ల హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఈ సంఘటనపై అందరం మమేకమై ఇవాళ కోనరావుపేట ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు హామీ ఇచ్చారు, 2 రోజులల్లా మీకు న్యాయం జరిగేలా చూస్తామని. మేము కూడా అదే అంటున్నాం, 2 రోజుల దాకా వెయిట్ చేస్తాం, లేని ఎడల ఈ కార్యక్రమాల్ని ఇంకా ఉధృతం చేస్తాం. ఆ కార్యదర్శిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. హిందువులపైనే మీ ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుండి హిందూ దేవాలయాల మీద, హిందూ దేవి దేవతల మీద కామెడీగా ఫార్వర్డ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక ముందు సహించేది లేదు. ఎక్కడ ఏది జరిగినా అది ఈట్కా జవాబ్ పత్తర్ సే జయగా అన్నట్టుగా ఖచ్చితంగా సమాధానం చెప్పే చూస్తాం. ఇప్పుడు అధికారులను మీద, రాజ్యాంగం మీద నమ్మకం ఉండి మా భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం అధికారుల దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ పోతారు. వీళ్ళు ఏం చేయలేరు అని చెప్పి అనుకుంటారు కావచ్చు. ఖబర్దార్, ఇక ముందు ఎవరైనా హిందువుల మీద కానీ, కాషాయం జెండా మీద కానీ, హిందూ దేవీ దేవతల మీద ఎవరైనా కామెంట్ చేస్తే ఊరుకునేది లేదు. ఇంటికొచ్చి గల్లపట్టి ఈడ్చి తన్నుకుంటూ బయట తీసుకెళ్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా తగ్గేది లేదు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు పోయి వినతి పత్రాలు ఇచ్చి ఇక్కడే ఉంటారని అనుకోకండి. ఎక్కడ కూడా తగ్గేది లేదు. ఖచ్చితంగా మేము కూడా మీరు చేసిన దానికి 100 రెట్లు రెట్టింపుతో మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ ఉన్నాం.
పేగుబంధం కాదు పేరు బంధంతో రేపు కరీంనగర్లో తలపెట్టిన శ్రీనివాసుల ద్వితీయ వార్షికోత్సవ సభకు జిల్లాలోని శ్రీనివాస్ నామధేయ కలిగిన వారంతా తరలి రావాలని శ్రీనివాసుల సేవా సమితి పిలుపునిచ్చింది. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాసుల సేవా సమితి ప్రతినిధులు మాట్లాడారు. శ్రీనివాస్ నామధ్యేయం కలిగిన వారందరినీ ఒకచోట చేర్చే అద్భుతమైన ఘట్టానికి తెరలేపినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీనివాస్ పేరు కలిగిన వారందరినీ రేపు కరీంనగర్ లో ఒకచోట చేర్చే కార్యక్రమమే శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనమని తెలిపారు. రేపు ఉదయం కరీంనగర్ లో జరిగే శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనానికి ప్రతి ఒక్క శ్రీనివాస్ విధిగా హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సొక్కి శ్రీనివాస్, కామారపు శ్రీనివాస్, మోర శ్రీనివాస్, నాగుల శ్రీనివాస్, దాసరి శ్రీనివాస్, బొద్దుల శ్రీనివాస్, మాదాసు శ్రీనివాస్, కుసుమా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చలో కరీంనగర్. రేపు 26వ తారీఖు ఆదివారం రోజు ఉదయం 8 గంటలకు సిరిసిల్ల నుంచి ఒక వెహికల్ బయలుదేరుతుంది. దాంట్లో శ్రీనివాసులు, ఓన్లీ శ్రీనివాసులు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పేరు బంధం కాదు, మా పేరు బంధం కాదు, పేరు బంధంతో శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనం ద్వితీయ వార్షికోత్సవం కరీంనగర్లో జరుగుతుంది. దానికి ఉట్కూరు శ్రీనివాసరెడ్డి వ్యవస్థాపకులు ఈ ద్వితీయ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దానికి సిరిసిల్ల నుంచి దాదాపు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పి ఈరోజు ఈ పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క శ్రీనివాసుడు ఈ 26వ తారీఖు రేపు ఉదయం 8 గంటలకు ఆ శ్రీనివాసుల ద్వితీయ వార్షికోత్సవ సమావేశానికి ఇచ్చేసి ఆ సిరిసిల్ల శ్రీనివాస ద్వితీయ వార్షికోత్సవ సమావేశాన్ని జయప్రదం చేయాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం శ్రీనివాస మిత్రులను.
శ్రీనివాస.
జై శ్రీనివాస.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో శ్రీనివాసాయ.
నమో శ్రీనివాసాయ.
సనాతన ధర్మ పరిరక్షణ, సామాజిక సేవ, మానవ సేవయే శ్రీనివాసుని సేవగా, మాధవ సేవగా భావిస్తూ అవతరించినటువంటి తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ గత 2 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి ఆలోచనలో పుట్టి మరొక వ్యక్తి ఆలోచనతోటి ఒక అంకురార్పణ దిశగా బయలుదేరినటువంటి సంస్థ తెలంగాణ శ్రీనివాసుల సేవా సమితి. దీనికి దైవజ్ఞ శ్రీనివాస్ గారు మరియు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రేపు శ్రీనివాసులందరి చోటి శ్రీనివాస నామధేయం కలిగినటువంటి మిత్రులందరికీ కూడా మేము విన్నపం చేయనది ఏంటంటే, మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి శ్రీనివాస పేరు గల మిత్రులందరూ కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ సవినయంగా తెలియజేయనిది ఏంటంటే, శ్రీనివాస మిత్రులందరూ కూడా రేపు కరీంనగర్లో జరిగేటువంటి ద్వితీయ వార్షికోత్సవ శ్రీనివాస మిత్రుల ఆత్మీయ సమ్మేళనానికి మీరందరూ తరలి రావాలని మీడియా ద్వారా మీకు విన్నవిస్తున్నాం.
కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి PVR function ప్లాజాలో జరిగేటువంటి ద్వితీయ వార్షికోత్సవ శ్రీనివాస మిత్రుల ఆత్మీయ సమ్మేళనానికి ప్రతి ఒక్క శ్రీనివాస మిత్రుడు హాజరై రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రెస్ క్లబ్లో ప్రెస్ మిత్రుల ద్వారా మీకు విన్నవిస్తున్నాం. అయితే దానికంటే ముందు హలో శ్రీనివాస చెలో కరీంనగర్ అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ నేడు సోషల్ మీడియాలో ఒక వైరల్ అనేటువంటిది జరుగుతూ ఉంది. దాదాపుగా మన ఉమ్మడి రాష్ట్రంలో ఒక 2 సంవత్సరాల క్రితం ఈ తెలంగాణ శ్రీనివాసుల సేవా సమితి అనే సేవా సంస్థ అనేటువంటిది స్థాపించబడి తలసేమియా వ్యాధితోటి బాధపడుతున్నటువంటి బాధితులకు నేటి వరకు దాదాపుగా ఒక 16,000 మంది తలసేమియా బాధితులకి సుమారుగా 1000 మంది శ్రీనివాసులు పేరు కలిగినటువంటి శ్రీనివాస మిత్రులు ప్రతి 21 రోజులకి తలసేమియా రోగ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి రక్తదాతాన్ని అందిస్తున్నటువంటి సేవా సంస్థ తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ. అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరీక్షలకు హాజరయ్యేటువంటి సమయంలో వారికి విద్య ద్వారా సేవను అందించాలనేటువంటి ఆలోచనతో 36,000 మంది విద్యార్థిని విద్యార్థులకి వీళ్ళందరికీ కూడా ఒక్కొక్క విద్యార్థికి 2 పెన్నుల చొప్పున అందించి వారి ఉత్తీర్ణులైనటువంటి మెరిట్, అత్యధిక మెరిట్ సాధించినటువంటి విద్యార్థులకు ఒక 250 మంది విద్యార్థులకి తెలంగాణ శ్రీనివాస సేవా సమితి ఏదైతే ఉందో దీని ద్వారా వారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా విదేశీ సంస్కృతి మనకొద్దు, స్వదేశీ సంస్కృతే మనకు ముద్దు, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నట్లు మన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలి. మన సనాతన ధర్మాన్ని మనం పరిరక్షించుకుంటూ మన సంస్కృతి వెంట మనం నడవాలనేటువంటి సూచనలో భాగంగా ఏ శ్రీనివాస మిత్రుడు పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని కేక్ అనేటువంటి విదేశీ సంస్కృతిని బహిష్కరించాలి. ప్రతి శ్రీనివాస మిత్రుడు ఏదైతే తన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఒక నేతన్న నేర్చినటువంటి ఒక రుమాలు కానీ లేకపోతే ఒక శాలువాను, అదేవిధంగా సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి భాగంగా భగవద్గీతను, అదేవిధంగా సహజంగా ఉత్పత్తి అయ్యేటువంటి పుచ్చకాయను వారి యొక్క జన్మదినం రోజున శ్రీనివాస మిత్రుడికి అందజేయాలనేటువంటి ఒక సంకల్పించింది తెలంగాణ శ్రీనివాసుల సేవా సమితి. అందుకోసమని సనాతన ధర్మ పరిరక్షణ, ఈ శ్రీనివాస నామధేయం అనేటువంటిది వెంకటేశ్వర స్వామి యొక్క నామధేయాల సహస్ర నామాలలో ఒకటైనటువంటి శ్రీనివాస నామధేయం పేరు గలటువంటి మిత్రులందరూ కూడా మనకు పేగు బంధం లేకున్నప్పటికీ మనం పేరు బంధంతో రేపు ఒక్కటైతున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక సుందర దృశ్యము రేపు కరీంనగర్లో పీవీఆర్ ఫంక్షన్ ప్లాజాలో జరగబోతుంది. సుమారుగా 2000 మంది వివిధ ప్రాంతాల నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి అత్యధిక మొత్తంలో శ్రీనివాసులు రేపు కరీంనగర్లో జరిగేటువంటి ద్వితీయ వార్షికోత్సవ శ్రీనివాస సమ్మేళనానికి అత్యంత పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కావున ఎక్కడ ఏ పేరు కలిగినటువంటి శ్రీనివాసుడైనా సరే రేపు వారందరికీ సవినయంగా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాం. కావున శ్రీనివాస మిత్రులారా, మీరందరూ కూడా రేపు జరగబోయేటువంటి సమావేశానికి మీరందరూ కూడా ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరము అక్కడ కలిసి రేపు ఒక సుందరమైన దృశ్యాన్ని, శ్రీనివాస పేరు కలిగినటువంటి సుందర దృశ్యాన్ని మనం అక్కడ వేదిక పైన ఆవిష్కరిద్దాం.
కరీంనగర్ శ్రీనివాస నామధేయం కలవారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారందరినీ రేపు కరీంనగర్లో జరిగే శ్రీనివాస ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం శ్రీనివాసులు అందరూ ఒకచోట పేరు గలవారు కలిసి, ఇది ఏ రాజకీయ పార్టీలకు కులాలకు అతీతంగా హిందూ బంధువులందరూ శ్రీనివాసు పేరు గల వాళ్ళందరూ ఒకచోట కలిసి ఒక గిన్నీస్ రికార్డుకు ప్రయత్నం అని అంటున్నారు. అది సాధ్యమవుతుంది. కానీ ముఖ్యంగా సేవా భావంతో తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదాన శిబిరము, అలాగే అయోధ్యకు చెందిన రాముని పాదుకలు వస్తున్నాయి కాబట్టి అందరూ దర్శనార్థము అక్కడికి వచ్చి అందరూ శ్రీనివాసులు ఒక చోట కలిసి మొత్తం మన హిందూ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసే కార్యక్రమంలో ఒక భాగంగా మనము ముందుకు వెళ్ళాలి. మనము ఒకటై మిగతా వారందరినీ కలిపి మొత్తము మన హిందువులము మన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చేయాలని కోరుకుంటూ అందరూ రాగలరని మరోసారి మీకు తెలియజేస్తున్నాను.
సిరిసిల్ల మున్సిపాలిటీ మాస్టర్ ప్లాన్ పకడ్బందీగా అమలు చేయాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ అధికారులను ఆదేశించారు. అమృత్ 2.0 పథకం కింద సిరిసిల్ల మున్సిపాలిటీలో మాస్టర్ ప్లాన్ అమలుకు మొదటి కన్సల్టేటివ్ వర్క్ షాప్ జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో వివిధ శాఖల అధికారులతో శనివారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ మాట్లాడారు. GIS సాంకేతిక ఆధారంగా base maps, land use maps, master ప్లాన్లు, urban geo portal Sircilla municipality అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. ఇప్పటికే సర్వే ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో డ్రోన్ సర్వే పూర్తి చేయడంతో పాటు సోషియో ఎకనామిక్ సర్వే నిర్వహించినట్లు వెల్లడించారు. వివిధ జిల్లా శాఖ అధికారులు సంబంధిత వివరాలు మొత్తం అందజేయాలని తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో ఆయా శాఖల్లో చేపట్టిన అభివృద్ధి పనులు, భవిష్యత్తులో చేపట్టబోయే అభివృద్ధి పనులకు చేసిన ప్రణాళిక వివరాలు అందించాలన్నారు. మాస్టర్ ప్లాన్ అమలుతో మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్యం, తాగునీరు, డ్రైనేజీలు, రోడ్లు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయని వివరించారు. వారం రోజుల్లోగా వివిధ శాఖల జిల్లా అధికారులు సంబంధిత డేటా, ఇప్పటి వరకు చేపట్టిన అభివృద్ధి, భవిష్యత్తులో చేపట్టాల్సిన పనుల వివరాలు అందజేయాలని సూచించారు. మాస్టర్ ప్లాన్ అమల్లో సంబంధిత అధికారులు అందరూ భాగస్వామ్యం అవ్వాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో Sircilla RDO Venkateswarlu, JS hub DTCP project director Ashwini Yadav, DTCPO Warangal AD Jyothi, Sircilla municipal commissioner Qadir Pasha, DTCPO Ansari, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు ఉన్నారు. సిరిసిల్లకు చెందిన కవి, రచయిత, బాల సాహితీవేత్త, కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కార గ్రహీత డాక్టర్ పత్తిపాక మోహన్ కు మరో గౌరవం లభించింది. 2025-2027 సంవత్సరానికి పత్తిపాక మోహన్ ను ప్రతిష్టాత్మక ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు పాఠ్య ప్రణాళిక సంఘం సభ్యునిగా నియమిస్తూ ఉస్మానియా విశ్వవిద్యాలయం రిజిస్టర్ ప్రకటన విడుదల చేశారు. 2 సంవత్సరాల పాటు ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ పాఠ్య ప్రణాళిక సంఘం సభ్యులుగా డాక్టర్ పత్తిపాక మోహన్ సేవలు అందిస్తారు. గతంలో 1997 నుండి దశాబ్ద కాలం పాటు ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్ కన్సల్టేటివ్ కమిటీ సభ్యునిగా, 14 సంవత్సరాలు అగ్రహారం డిగ్రీ కళాశాల ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీ సభ్యునిగా పత్తిపాక సేవలు అందించారు. గతంలో కేంద్రీయ విద్యాలయ కమిటీ సభ్యునిగా, ఢిల్లీలోని ఆంధ్ర ఎడ్యుకేషనల్ సొసైటీ విద్యా సంస్థల ఎక్స్ అఫీషియో మెంబర్గా, హైదరాబాద్లోని ఆంధ్ర మహిళా సబ్ లిటరసీ హౌస్ సలహా సంఘ సభ్యునిగా 2 పర్యాయాలు పనిచేశారు. ప్రస్తుతం కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఆధీనంలోని నేషనల్ బుక్ ట్రస్ట్ ఇండియా దక్షిణ ప్రాంత అధికారి తెలుగు సంపాదకులుగా పనిచేస్తున్న మోహన్ 2024 నుండి డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయం బోర్డు ఆఫ్ స్టడీస్ సభ్యునిగా కూడా ఉన్నారు. ఇప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయం పాఠ్య ప్రణాళిక సంఘ సభ్యుడిగా నియామకమయ్యారు. మారసం అధ్యక్షులు గెంట్యాల భూమేష్, టీవీ నారాయణ, కందేపి రాణిప్రసాద్, ఆడిపు లక్ష్మణ్, ఎలగొండ రవి, జిందం అశోక్, బూరా దేవానందం, చిట్కెన కిరణ్ కుమార్, అంకారపు రవి, గణేష్, కామరపు శ్రీనివాస్ అభినందన తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.